నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తి, తిరుపతి జిల్లాలో మహాశివరాత్రి సందర్భంగా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన కల్పిస్తూ విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించడం మంచి సందేశం ప్రజలకు చేరింది. విద్యార్థులు చదువుకోవాల్సిన వయసులో వివాహ బాధ్యతలు బరువు మోసే పరిస్థితి వద్దని, బాల్య వివాహాల వల్ల ఆరోగ్య సమస్యలు పెరిగిపోతాయని స్పష్టం చేశారు. చిన్న వయసులో గర్భం దాల్చడం వల్ల చాలా మంది ఆడబిడ్డలు ప్రాణాలను కోల్పోతున్నారని, తల్లిదండ్రులలో ఈ విషయం గురించి అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా, ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నాయని సమాచారం ఉంటే వెంటనే భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్కు తెలియజేయాలని ప్రజలను కోరడం ద్వారా సమస్యల నివారణకు మరో ముందడుగు వేశారు. ఇదే సమాజానికి మంచి మార్గదర్శకంగా నిలిచే ప్రయత్నం.
పేరు షేక్ అజారుద్దీన్. నేను కాళహస్తి scout master. Shri Kalahasti Bharat scouts and guides incharge T Ramesh Babu sir గారి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి Rovers, Rangers, Scouts and Guides 300 మందితో బాల్య వివాహాలు నిర్మూలిస్తాం, పిల్లల్ని కాపాడదాం నిదానంతో ర్యాలీ నాలుగు మాడా వీధిలో ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమనగా అంటే, చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసేసి వాళ్ళు కడుపులు రావడం వల్ల చాలా మంది జన్మనించలేక చనిపోవడం జరుగుతుంది. దానివల్ల ప్రతి ఒక్కరూ 21 సంవత్సరాల ఆడపిల్లకు నిండిన తర్వాతనే పెళ్లిళ్ళు చేయాలనే ఉద్దేశంతో బాల్య వివాహాలు నిర్మూలిద్దాం, చదువుకున్న పిల్లల్ని కాపాడదామనే ఉద్దేశంతో కొంచెం శ్రీ కాళహస్తి స్కౌట్స్ ఇన్ఛార్జ్ రమేష్ బాబు పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడడం ఏం జరిగిందంటే, ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో తెలుసుకొని దాన్ని నిర్మూలిద్దాం అనే ఒక నిదానంతో ముందుకెళ్లడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉమెన్స్ లో చదువుతున్నాను. శివరాత్రి బ్రహ్మోత్సవాల తరపున ఈ రోజు మేము ర్యాలీకి వచ్చాము. బాల్య వివాహాలు నిర్మూలిద్దాం అనే విధానంతో. ఏంటంటే చిన్నపిల్లలకి తొందరగా పెళ్లి చేసేస్తున్నారు. ఆ పెళ్లి చేయడం వల్ల వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది అయితే చనిపోతున్నారు. పుస్తకాలు ఇచ్చే వయసులో తాళీలు కట్టేయడం వల్ల పిల్లలు చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి పుస్తకాలు అంటే చదువుకునే వయసులో పెళ్లిళ్ళు చేయొద్దని మేము కోరుకుంటున్నాము. అందుకే ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము. Thank you.
వాళ్ళందరూ ఎంఈఓ గారు, డిఈఓ గారు వచ్చి అరికట్టడానికి ట్రై చేస్తారు. అలాగే మీరు ఎక్కడైనా జరుగుతున్నా కూడా ఇన్ఫార్మ్ చేసి ఆడపిల్లకి జీవితం ఇస్తారని కోరుతున్నాను. ఎస్ త్రివేద, నేను మున్సిపల్ హై స్కూల్ భాస్కర్పేటలో 9వ తరగతి చదువుతున్నాను. నేను బాల్య వివాహాల వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అమ్మాయిలకి ఫ్యూచర్ అనేది లేకుండా అవుతుంది. ఈ బాల్య వివాహాలు అరికట్టడం అనేది 1929లో.